మిత్రులారా, welcome to doctor facts. నేను మీ Dr. Srinath. ఈరోజు కార్యక్రమంలో మనం దోమ కుట్టడం వల్ల వచ్చేటువంటి సమస్య గురించి చెప్పుకుందాం. అదే డెంగ్యూ వ్యాధి. ఈ డెంగ్యూ వ్యాధి అనేది సహజంగా వర్షాకాలంలో చాలా అధికంగా కనపడుతుంది. ముఖ్యంగా చలికాలంలో కొంతమేర స్టార్ట్ అవుతుంది, వర్షాకాలంలో ముదిరేటువంటి సమస్య డెంగ్యూ వ్యాధి. అలాగే చిన్న పిల్లల్లో కూడా ఈ సమస్య కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో అధికంగా ఈ సమస్య అనేది కనపడవచ్చు. ఎక్కువగా చుట్టుపక్కల వాతావరణంలో, చుట్టుపక్కల మన ఇంటి చుట్టుపక్కల ఎక్కువగా మొక్కలు, చెట్లు అధికంగా ఉండడము, అలాగే వర్షపు నీరు ఎక్కువగా నిలవడము, ఇంటి పైన మిద్దె భాగంలో కూడా వర్షపు నీరు అధికంగా నిలిచేటువంటి ప్రాంతాలు, ఎక్కువగా తేమ ఉండేటువంటి ప్రాంతాలు, తడి గోడలు ఉండేటువంటి ప్రదేశాల్లో ఈ డెంగీ వ్యాధి ఎక్కువగా కనబడే అవకాశం కనబడుతుంది. ఈ వైరస్ అనేది నాలుగు రకాలుగా ఉంటుంది. సో డెంగీ వ్యాధి కూడా రావడానికి, ఈ వైరస్ రావడానికి కూడా ప్రధాన కారణం దోమ కుట్టడం వల్ల వస్తుంది. అది కూడా ఉదయం పూట దోమ కుట్టడం వల్ల డెంగీ వ్యాధి రావచ్చు. అయితే ఈ వ్యాధి నాలుగు రకాల వైరస్లతో మనకు సంక్రమిస్తూ ఉంటుంది. సో ఒక వ్యక్తికి ఒక ఈ వైరల్ ఇన్ఫెక్షన్ అనేది గతంలో వచ్చినట్లయితే పూర్తి స్థాయిలో మనం నిర్ధారణ చేయడం చేయలేము. అంటే ఒకసారి దోమ కుట్టగానే డెంగీ వ్యాధి వచ్చింది అనడానికి లేదు. ఎందుకంటే నాలుగు రకాలు ఉన్నాయి కాబట్టి ఏది మన మీద ప్రభావం చూపిస్తుంది అనేది మనం గుర్తించలేము. అయితే ఇది ఆ నాలుగు రకాల వైరస్లో ఏదో ఒక వైరస్ మాత్రం ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంటుంది. ఇక దీని యొక్క లక్షణాలు తెలుసుకుందాం. జ్వరం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఎడతెరపి లేని జ్వరం అంటాము. అంటే తీవ్రమైనటువంటి జ్వరం ఇది. One nought two one nought three temperature వరకు కూడా జ్వరం పెరిగిపోతూ ఉంటుంది. కడుపు నొప్పి అధికంగా ఉంటుంది. అలాగే పాదాల వాపు ఉంటుంది. ఇంకొక తీవ్రమైన కాంప్లికేషన్ అండి, లివర్ వాపుకు గురయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. లివర్ వాపు కంటే సుమారుగా రెండు సెంటీమీటర్ల కంటే ఎక్కువగా లివర్ వాపుకు గురయ్యే ప్రమాదం కూడా మనకు డెంగీ సమస్యలు కనపడుతుంది. అది ఒక సీరియస్ వార్నింగ్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే చర్మం పైన ర్యాషెస్ ఏర్పడడం కూడా జరగవచ్చండి. ఇంకా చెప్పాలంటే ముక్కు నుండి బ్లీడింగ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. విపరీతమైనటువంటి తలనొప్పి ఉంటుంది. వామిటింగ్, కడుపు నొప్పి, వామిటింగ్ సెన్సేషన్ అధికంగా ఉండడము, ఇది జరుగుతున్నది అనేటువంటి లక్షణాలు కనపడుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకూడదండి. వీటికి ఖచ్చితంగా సపోర్టివ్ థెరపీ, మేనేజ్మెంట్ థెరపీ చేయించుకోవాలి. అంటే ఒక మాటలో చెప్పాలంటే సాధారణంగా మనందరికీ తెలిసింది ఏంటంటే జ్వరం రాగానే ఒక జ్వరం మాత్ర, ఒక యాంటీబయాటిక్ వాడడం జరుగుతుంటాము. కానీ ఈ కండిషన్లో యాంటీబయాటిక్స్ రెస్పాండ్ అవ్వండి. శరీరంలో ప్లేట్లెట్స్ బాగా పడిపోవడం మూలంగా ఇది బాగా ముదిరిపోయిన లక్షణంగా కనపడుతుంది. సహజంగా రక్తంలో ప్లేట్లెట్స్ సంఖ్య వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ వరకు ఉండాలి. అంతకంటే బాగా పడిపోయినప్పుడు ఈ వ్యాధి ముదురుతుంది శరీరంలో అని తెలుసుకోవచ్చు. అప్పుడే మనకు లివర్ కూడా వాపుకు గురవుతుంది. దీన్ని హెపాటోమెగాలి అంటాము.
సుమారుగా రెండు సెంటీమీటర్ల కంటే ఎక్కువగా లివర్ వాపుకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. మనం గమనించినట్లయితే పెదవులు బాగా డ్రైగా మారిపోవడము, దప్పిక అంటే దాహం అధికంగా ఉండడము, కళ్ళు బాగా డ్రైగా అనిపించడము, చర్మం పైన ర్యాషెస్ ఏర్పడము, ఆ ర్యాషెస్ కూడా చిన్న చిన్న పొక్కుల మాదిరిగా, చిన్న చిన్న కురుపుల మాదిరిగా చర్మం పైన ఏర్పడము, ఆ ర్యాషెస్ బాడీ అంతా స్ప్రెడ్ అవ్వడం అనేది డెంగ్యూ వ్యాధిలో ప్రధానంగా కనిపిస్తుంది. వీటికి ప్లెంటీ ఆఫ్ ఓరల్ ఫ్లూయిడ్స్ అనేది తీసుకోవాలి. అంటే నీటి శాతం శరీరంలో పెంచుకునే మార్గాలు గమనించాలి. కొబ్బరి నీళ్ళు బాగా తాగడము, మంచినీరు అధికంగా తీసుకోవడము, ఓఆర్ఎస్ లాంటి ద్రవాలు అధికంగా తీసుకోవడము, అందుబాటులో హాస్పిటల్ ఉన్నట్లయితే సెలైన్స్ పెట్టించుకోవడము, ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా చేయాలి. పపాయ, పొప్పడి పండులో కూడా ఇలాంటి ఔషధ లక్షణాలు ఉన్నాయని అది వాస్తవమే. కానీ మనం పపాయ తీసుకున్నంత మాత్రాన అది చికిత్స మాత్రం కాదండి, సంపూర్ణ చికిత్స మాత్రం కాదండి. అది కేవలం సపోర్టివ్గా మాత్రమే పనిచేస్తుంది. సో పప్పడి పండు తిన్నా, పప్పడి ఆకులు తీసుకున్నా పర్వాలేదు, కానీ సపోర్టివ్గా ఫ్లూయిడ్స్ అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ముందుగా నిర్ధారణ అనేది కరెక్ట్గా చేసుకుంటూ ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే డెంగీ వ్యాధి చాలా అదుపులోకి వస్తుంది. ఇకపోతే ఈ లక్షణాన్ని సంపూర్ణంగా తగ్గించేందుకు కూడా హోమియోపతిలో మంచి మందులు ఉంటాయి. ఈ లక్షణం గుర్తించిన మొదటి రెండు రోజుల్లోనే హోమియోపతి మందులు స్టార్ట్ చేసినట్లయితే నాలుగు నుండి ఐదు రోజుల్లో సంపూర్ణంగా ఈ సమస్యను మనం తగ్గించుకోవచ్చు. ఇక ఈ డెంగీ సమస్య నుంచి కోలుకున్న తర్వాత కొంచెం బలహీనత, నీరసము, ఒళ్ళు నొప్పులు కూడా ఉంటాయి. అలాంటి వారి కోసం కూడా హోమియోపతి మందులు చాలా చక్కగా పనిచేస్తాయి. మీలో ఎవరికైనా ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి అనుకూలంగా సమాధానమిస్తాము. ఎవరైనా పోస్టల్ సర్వీస్ ద్వారా మెడిసిన్ తీసుకోవాలనుకున్నా కూడా కింద కాల్ చేయండి, దానికి అను కింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, దానికి అనుగుణంగా మందులు కూడా పంపించబడతాయి. సో ఇదండి వ్యూవర్స్ ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts.